Hi, hello everyone, welcome to Uppada Weavers. ఇప్పుడు మీరు చూస్తున్న సారీస్ వచ్చి క్లియరెన్స్ సేల్ అండి. Pure 100% Uppada cotton tissue sarees అండి ఇవి. గోల్డెన్ పైంగ్ సారీస్ ఉన్నాయి కదండి ఇవి. మీకు ఇంకా వేరే సారీస్ కూడా చూపిస్తున్నాను మీకు. అండ్ మీకు 100% ఉప్పాడ కాటన్ సారీస్ కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ క్లియరెన్స్ సేల్ అండి. సో ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే ఆసమ్ కలెక్షన్. ఇది వచ్చి ఫ్రెష్ స్టాక్ అండి. ఈ సారీ అంతా మనం క్లియరెన్స్ సేల్ పెట్టుకున్నామండి. సో ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ సారీస్ కంటిన్యూ మనకి ప్లైన్ 100% వస్తుందండి. అండ్ మీకు ఎవరికైనా కలిసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చి మనకి 499కి ఇస్తున్నామండి. యాక్చువల్ ప్రైస్ వచ్చి 850 రూపాయలు సేల్ చేసేవాళ్ళు. ప్రజెంట్ మనం అయితే క్లియరెన్స్ సేల్ వల్ల మనం 499కి ఇస్తున్నాం. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ సారీస్ అయితే 100% ప్యూర్ కాటన్ వస్తుంది అండి. టిష్యూ బై కాటన్ వస్తుంది, మీకు కాటన్ బై కాటన్ వస్తుంది. మీకు కావాలంటే కనుక నెంబర్ పంపిస్తే కనుక వాట్సాప్ చేయండి. మీకు కలర్స్ కూడా ఫార్వర్డ్ చేస్తాను. అండ్ లైక్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఆఫర్స్ అన్ని మీకు మీ ముందుకు వస్తూ ఉంటాయి. Thank you, please subscribe channel.